నమస్తే, welcome to Prajanadi. ముఖ్యంగా మనము eturunagaramకు సంబంధించి ఏదైతే ఉందో విద్యుత్ శాఖకు సంబంధించి ఆ యొక్క ఏడీఈ ప్రవర్తిస్తున్న తీరుతో నిజంగా కింది స్థాయి ఉద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సతమతం అవుతున్నారు. అదేవిధంగా రైతులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి వార్తను మనం వివరించడం జరిగింది, మన యొక్క praja nadi news ఛానల్లో చెప్పడం జరిగింది. సో దానికి అదేవిధంగా వివిధ పత్రికల్లో వస్తున్నది వార్తలు, అదేవిధంగా వివిధ ఛానళ్ళలో వార్తలు వస్తున్నాయి. అవన్నీ కూడా ఏం ఏం కరెక్ట్ కావని కూడా ఏదైతే మన ఏడీఈ గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టే విధానం, అదేవిధంగా అతను ఏం మాట్లాడింది అనేది ఫస్ట్ చదువుదాం, ఫస్ట్ విందాం. విన్నాక దీని గురించి మళ్ళొకసారి నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఒకసారి వినే ప్రయత్నం చేయండి మిత్రులారా.
డబ్బులు అడిగితే రావాలి. ఇది అసలు పచ్చి అవాస్తవం. నేను డబ్బులు అడుగుతున్నానన్న మాటలే అవాస్తవం.
అగో
నాకు అసలు అవి నా దగ్గరికే రావు. ఆ పేపర్లో అవి ఆ అకస్మాత్తు నాకు నేను ఏ రైతులైనా మాట్లాడాలంటే ముందు వాళ్ళు నా దగ్గరికి రావాలి. నా దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు. పేపర్ వస్తే నేను రొటీన్ పంపించేస్తాను.
వావ్.
ఇది ఇటీవల కాలంలో ఏమైందంటే మాకు ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఒక అగ్రిమెంట్ ఇచ్చారు. నాకు ఇంతకుముందు లోకల్ టెండర్స్ ఉంది, లోకల్ ఎవరి వాళ్ళు తీసుకున్నారు. ఓకే. ఇప్పుడు ఇరవై లక్షల అగ్రిమెంట్ ఇవ్వడంతో ఎవరి వర్కులు ఇరవై లక్షల అగ్రిమెంట్ అయిన తర్వాత ముగ్గురు కాంట్రాక్టర్లలో ఒకరికొకరు ఒకరికొకరికి ఉన్నారు. వీళ్ళకి ఇరవై లక్షలు అయితే ఇంకొకరికి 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 అట్లా ఒక ఏరియాలో ఒకరికంటూ ఫిక్స్డ్ లేదు. ముగ్గురు కాంట్రాక్టర్లకు ఎవరి ఏరియాలో ఎవరికైనా వర్కులు ఇమ్మన్నారు. అవి కార్పొరేట్ ఆఫీస్ ఆదేశానుసారంగా మేము చేస్తున్నాం. ఈ వర్కులు ఇవ్వడంలో కొన్ని వర్క్స్ ఇక్కడి నుంచి మంగపేటకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడి కాంట్రాక్టర్లకు రాజ్ కుమార్ అనే కాంట్రాక్టర్కు, తర్వాత ఒక కాంట్రాక్టర్కు అక్కడ వర్క్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవ్వడం జరిగింది.
వినండి మిత్రులారా, కరెక్ట్ వినండి.
ఈ నేపథ్యంలో ఎవరైనా కాంట్రాక్టర్లు హర్ట్ అయ్యి ఒకరిద్దరు కావాలని నా మీద చేయొచ్చు తప్ప నేను ఎటువంటి ఏ కన్జ్యూమర్తో కానీ ఎవరితో కానీ అసలు నాకు ఆలోచన ఉండదు. నేను అటువంటి వ్యక్తి. ఇంకోటి, పాలించడము అన్న విషయానికి చెప్పడం ఏమంటే, నేను ఒక సాధారణమైన ఉద్యోగిని మాత్రమే.
అంతే.
నేను నార్మల్ వ్యక్తిని. నాకు ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. నాకు కానీ మా పూర్వీకులకు కానీ ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. నేను ఉద్యోగం చేసుకుని బ్రతకడానికి ఇక్కడికి వచ్చాను. నాకు అసలు అటువంటి ఆలోచన లేదు. నేను ఎవరికి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా ఎవరికి డిపార్ట్మెంట్లో రూల్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత అధికారులు ఏ విధంగా చెప్తారు, ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా, అది కూడా మా పరిమితికి లోబడి పై అధికారులు చెప్పిన దానికి అనుగుణంగానే పనిచేస్తాం.
ఓకే,
అంతేగాని నాకు ఇక్కడ ఎటువంటి బ్లడ్ రిలేషను లేదు.
లేదు కానీ సృష్టించుకున్నాం ఇక్కడ.
ఎవరికైనా నేను రాజకీయ లబ్ధి కోసము ఏమన్నా చేయడానికి మా పూర్వీకులు రాజకీయ నాయకులు కాదు, నేను రాజకీయాలలో లేదు. ఇక్కడ telanganaలో నాకు ఎటువంటి రాజకీయ బ్లడ్ రిలేషన్ లేదు. అక్కడ రాయలసీమలో నాకు ఎటువంటి బ్లడ్ రిలేషన్ లేదు.
మరి ఎక్కడి నుంచి వచ్చింది అంత తతంగం?
ఈ బయట మేము ఇక్కడికి రావడానికి గల మూల కారణం ఏంటంటే, జస్టిస్ ధర్మాధికారి అని సుప్రీంకోర్టులో ఉన్నారు. ఆయన ఈ స్టేట్ ఎంప్లాయీస్ షేర్స్ కొంతమంది అక్కడికి కొంతమంది ఇక్కడికి చేస్తారు. ఆ కార్యక్రమంలో మా కర్నూలు అనంతపురం జిల్లా వాళ్ళు మాత్రం ఎక్కువ శాతము హైదరాబాద్ కంపెనీలో పనిచేశారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ టీజీఎన్పిడిసి టీఎస్ టీజీఎస్పీడీసీతో పిలువబడతా ఉంది. ఆ కంపెనీలో మేము పనిచేసాం. తదనుగుణంగా మమ్మల్ని ఏం చేశారు, కర్నూలు అనంతపురం జిల్లా వాళ్ళందరినీ మొత్తం టోటల్గా ఉన్న ఉద్యోగస్తులు ఏడీ క్యాడర్లో ఉన్న వాళ్ళందరినీ తెచ్చి telangana లో తెచ్చారు. ఎందుకంటే అప్పుడు ఈ షేర్లు తక్కువ వస్తున్నారు, తక్కువ వచ్చినప్పుడు ఈ telangana లో పనిచేసిన వాళ్ళు ఎవరున్నారు, కర్నూలు అనంతపురం జిల్లా వాళ్ళు హైదరాబాద్ కంపెనీలో పనిచేశారు అన్న ఉద్దేశంతో అన్న అన్న ఉద్దేశంతో మొత్తం అందరినీ తీసుకొచ్చి కర్నూలు అనంతపురం జిల్లాలోని ఏడీలు మ్యాక్సిమం మిగిలిన కొంతమంది ఏఈలు అయితే ఏడీ క్యాడర్లో ఉన్న వాళ్ళందరినీ తెచ్చి ఇక్కడికి వేశారు. నన్ను ఒక్కరినే కాకుండా అందరినీ ఎవరు ఆ ధర్మాధికారి ఆదేశాల మేరకు మేము తదనుగుణంగా పనిచేస్తున్నానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు, వేరే
Very good very good very good.
ఇంకోటి.
సరే, ఇది మొత్తానికి ఏం చెప్తున్నాడు ఏడీ గారు? నేను ప్రజల కోసమే చేస్తున్నా, ఇది కేవలం రాజకీయం చేస్తున్నారని కూడా ఏడీ గారు చెప్పడం జరిగింది. సో ఏడీ గారు మంచి తెల్ల సొక్క వేసి అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టిండు. కానీ ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నిజంగా ఉద్యోగులు కూడా ఒక రకంగా మంచిగానే ఉన్నారు, నేను ఏదైనా నా దగ్గరికి ఫైల్ వస్తే మంచిగానే టకటకనే పనులు సాగిస్తా అని చెప్తున్నారు. సరే, ఇప్పుడు నీ మీద ఆరోపణలు వచ్చినాయి. ఏమని ఆరోపణలు వచ్చినాయి? నువ్వు కింది స్థాయి ఉద్యోగులను ఇబ్బందులు పెడుతున్నావని, అదేవిధంగా రైతులను ఇబ్బందులు పెడుతున్నామని కూడా ఇబ్బందులు పెడుతున్నామని కూడా ఇటు ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు అంటే మీరు ఏమన్నారు? మీడియాలో వచ్చినాయి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వచ్చినాయి మీరు చెప్పారు. సో దీనికి ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఎవరు? నువ్వైతే కాదు. ఎందుకంటే బూడిద గుమ్మడికాయల దొంగ ఎవర్రాబాయ్ అంటే భుజాలు దులుముకున్నట్టు ఉన్నది మీ పరిస్థితి. నేను కాదు నేను కాదు అని మీరు అనుకుంటారు. కానీ ఇక్కడ ఎవరు ప్రెస్ మీట్ పెట్టాలి? కింది స్థాయి ఉద్యోగులు నీ తరపున ఎవరైతే ఉన్నారో, అంటే నీ అటెండర్ అయినా పెట్టవచ్చు, నీ కింది స్థాయి ఏఈ సబ్ ఇంజనీర్ ఎవరైనా కూడా పెట్టవచ్చు. కానీ నువ్వు ఇక్కడ పెట్టడానికి మరి కారణం ఏంటిది? అంటే ఈ ప్రెస్ మీటు నిన్ను ఎవరు పెడుతున్నారు? నీ తరపున ఎవరైతే ఉన్నారో, అంటే నీ వెనుక ఎవరైతే నాయకులు ఉన్నారో, నీ వెనుక ఎవరైతే బడా నేతలు ఉన్నారో వాళ్ళు ఈ ప్రెస్ మీట్ పెట్టమన్నట్టుగానైతే స్పష్టంగా కనబడుతుంది. అరే బాబు, నీ వల్ల మాకు మచ్చ వస్తుంది, నువ్వు ఏదో ఒకటి చెప్పుకోరా బాబు అని వాళ్ళు చెప్తే నువ్వు పెట్టినట్లు ఇక్కడ అనిపిస్తుంది. మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఎవరు? నీ నీ మీద సార్ మా మా సారు మంచోడు, మా ఏడీ సారు మంచి బుద్ధిమంతుడు, రాముడు మంచి బాలుడు అన్నట్టు మా సారు కూడా మంచోడే సారు, మీరు ఎట్లా పెడుతున్నారు? నిజంగా నిజంగా మా మా సారు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు అన్నట్టుగానే మా సారు ఉన్నాడు. ఇలాంటి మా సారు పైన వస్తున్న ఆరోపణలు సరికాదు. నిజంగా మా తరపున అంటే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మా ఉద్యోగపరంగా మా సారు సపోర్ట్గా ఉంటున్నాడు, మా సారుతో ఎలాంటి ఇబ్బంది లేదు, మా సార్ దేవుడు అని కూడా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలి. ఎవరు? సబార్డినేట్ పెట్టాలి, ఆర్డినేట్ పెట్టాలి, అదేవిధంగా కింది స్థాయి ఏఈలు కూడా పెట్టాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు పెట్టి ఇక్కడ ఏదో నాకు నేను మంచిగా చేస్తానా, నేను బరాబరి చేస్తానా అని కూడా నువ్వు అంటున్నావు.
అంటే ఈ యొక్క వార్తలు వచ్చినాయి. ఈ వార్తలు వచ్చినప్పుడు ఏం చేసిండ్రు? మీ సంబంధిత శాఖకు సంబంధించి ఎంక్వైరీ ఆఫీసర్ నీ దగ్గర పంపిళ్ళు. నువ్వేం చేసినావు? ఎంక్వైరీ ఆఫీసర్ అయితే ఏం చేసినావు? నేను ఇట్లా సెల్ఫీ పట్టి నాకు ఆరోగ్యం బాగాలేదని కూడా ఇది మార్చి నాలుగో తారీఖున నీ దగ్గరికి ఎంక్వైరీ ఆఫీసర్ వస్తే సెల్ఫీ పెట్టినావు. కానీ మరి ఇవాళ నువ్వు ప్రెస్ మీట్ పెట్టడానికి మరి కారణం ఏంది? ఆ రోజు వచ్చి సార్ ఇట్లా నీ నీ దగ్గరికి ఎంక్వైరీకి వచ్చిండు, అయ్యే బాబు నీ దగ్గరికి ఇట్లా ఆరోపణలు వస్తుంది, మీరు వాస్తవం కాదా? నీ దగ్గరికి వస్తే నువ్వు సెల్ఫీ పెట్టడం ఇక్కడ తప్పించుకోడు. మరి ఇక్కడ నీకు సెల్ఫీ పెట్టే టైంలో ఆ రోజు ఆఫీస్ గారి పరిస్థితుల్లో నువ్వు ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టే టైం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? సరే, ఒక ఒక అధికారి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా సార్ ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది, ఒక అర్ధ గంట సార్ వేడి చేయండి సార్ అని చెప్పుకొని నువ్వు రావాలి. ఏదో సరే నీకు ఆరోగ్యం బాగుందా ఆరోగ్యం బాగాలేదు నాకు అవసరం అనవసరం, కానీ తప్పకుండా ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చినప్పుడు స్పందించాలి. సార్ నాకు ఇట్లా ఆఫీస్ ఉంది సార్, నాకు అనారోగ్యం ఉంది సార్ అని సెల్ఫీ పెట్టి ఆయనకి పెట్టిన వాట మార్చి నాలుగో తారీఖున. ఇవాళ ఆ రోజు నీకు టైం దొరకలే, ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడుతున్నావు, నేను ఏం చేయలేదు, నేను మంచోని అని. గతంలో ఏసీబీకి చిక్కినటువంటి వార్తలు అయితే మనకు తెలుసు. మరి నువ్వు మంచోని అయితే ఏసీబీకి ఎందుకు చిక్కుతావు? ఇంకొక ముఖ్యం, ఇప్పుడు ఈ సార్ వల్ల ఈ సార్ వల్ల చాలా మంది ఇబ్బంది పడతాను. ఎందుకు ఇబ్బంది పడతానంటే ఇప్పుడు మామూలుగా కమలాపూర్కు సంబంధించి సెక్షన్ అన్నట, గతంలో ఒక ఏఈ పని చేస్తే అతన్ని సస్పెండ్ చేసిండట. అరే మంచి పని చేసిన కూడా సస్పెండ్ చేస్తావు నువ్వు. ఆ తర్వాత ఇంకొక ఆయన ఏఈ వచ్చిందట. ఏఈ వచ్చిన ఏం జరిగింది ఈడ? సరే ఈయన మెంటల్ టెన్షన్ లేకపోతే ఆయన ఏం ఆలోచించడం కానీ పాపం ఆయనకు ఆరోగ్యం అంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఆయన కొంచెం లీవ్లు ఉన్నాడు. ఇప్పటికీ కూడా ఆ కమలాపూర్ సెక్షన్కు ఏఈ రాకపోవడానికి కారణం ఏంటిది? మరి భయపడతాడట ఆ పోస్ట్ తీసుకోవడానికి. నీ మీద ఉన్న భయంతో నువ్వేం చేస్తావు, నన్ను ముప్పు తిప్పలు పెడతావు ఉద్దేశంతో ఇప్పటికీ కూడా ఆ కమలాపూర్ సెక్షన్కు ఏఈ రాకపోవడం ఏంటి మరి? నిన్ను చూసా కదా, నువ్వు ఇంకా నీ నీ కింద పని చేస్తే మేము ఇంకింత ఇంకెంత ఇబ్బంది పడాలని అనుకుంటామనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ యొక్క ఛార్జింగ్ తీసుకోవడానికి కూడా భయపడుతున్నారు. కేవలం నీ వల్లనే కదా. ఇంక మరి ఇప్పటికీ కూడా కమలాపూర్ సెక్షన్ సంబంధించిన పరిధిలో రైతులంతా కూడా ఇప్పుడు పంటకు నీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ డీడీలు తీసుకున్న రైతులకు కూడా ఇప్పటికీ కూడా ట్రాన్స్ఫర్ ఇవ్వకుండా అదేవిధంగా పంటలు ఎండిపోయి వాళ్ళు సత్తాలు అక్కడ. నువ్వేం చెప్తున్నావు? కావాలి కేవలం ప్రెస్ మీట్లు పెట్టి నేను మంచోడిని, నేను అది, నేను ఇది అని చెప్పుకుంటే ఎవరికెరక అది? నీ గురించి ప్రెస్ మీట్ పెట్టాల్సింది నువ్వు కాదు, నీ కింది స్థాయి సిబ్బంది, నీ కింది స్థాయి ఉద్యోగులు. కానీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నేను పెట్టి నేను మంచోని, నేను అది, నేను శుద్ధ పూసని అని నువ్వు మీటింగ్లు పెడితే ఏం జరుగుతుంది? నీ పెట్టాల్సింది నీ సిబ్బంది. అయ్యే నువ్వేం ఇప్పుడు నువ్వు ఒక ఏడి, నువ్వు మంచి చేస్తే నువ్వు ప్రమోషన్ రాకపోతే ఏమొస్తుంది? నువ్వు మంచి చేస్తలేవు, నువ్వు అక్రమంగా దండుకుంటున్నావు, నువ్వు పైసలు మూట కట్టుకుంటున్నావు కాబట్టి నీ పోస్ట్ అక్కడనే ఉంది. ఏ నాకు ఏదో సంథింగ్ సంథింగ్ వచ్చింది, నా పోస్ట్ ఇక్కడనే ఉన్నది అంటావు. సరే నువ్వు చేయవా, నువ్వు ఎక్కడైతేంది, మానవులంతా సమానమే. కానీ నువ్వు ఇక్కడ ప్రవర్తించేటువంటి తీరు ఎట్లా ఉన్నది? నువ్వు మంచిగుంటే నీ ఈ ప్లేస్లో ప్రెస్ మీట్ పెట్టాల్సింది నువ్వు కాదు, ఈయన ప్రెస్ మీట్ పెడతా అంటే సపోజ్ పక్కకు వచ్చి సార్ మావాడు మంచోడు సార్, నిజంగా మా మా సార్ అంతా మంచి అధికారి ఇంకెవరు లేరు సార్, అవసరం అనుకుంటే ఎక్కడికైనా పోతావు సార్ అని ఆ యొక్క కింది స్థాయి ఉద్యోగులు చెప్పారా? ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా రాలే. ఇప్పుడు మామూలుగా నేను చెప్తున్నా, ఇవన్నీ ఇవన్నీ చూడండి. మామూలుగా మాకు రిప్రజెంటేషన్ అంటే నీ మీద నువ్వు మంచోడు అయితే నీ మీద మరి ఏఈలు ఎందుకు ఇస్తారు, మళ్ళీ రైతులు ఎందుకు ఇస్తారు, కాంట్రాక్టర్లు ఎందుకు ఇస్తారా? ఇవన్నీ కాదా? ఇంక ఇంక ఇవన్నీ కాకుండా కూడా దీనికి సంబంధించి చాలా ఉన్నాయి. చాలా మనకు ఎవిడెన్స్ లేకుండా ఏది మాట్లాడాం కదా. చాలా మటుకు చాలా మటుకు ఈ దీనికి సంబంధించి అయితే మనకు కనిపిస్తాం ఇవన్నీ. ఇది ఏడీకి సంబంధించి ఏటూరు నాగారంకు మామూలుగా రాయడం జరిగింది. అదేవిధంగా పీడిఎఫ్ ఇవన్నీ మనకు ఒక్కొక్కటిగా మన సిఎండి కూడా సిఎండి కూడా మనకు దీనికైతే రాయడం జరిగింది. ఏంటిది లెటర్ రాసిన వీళ్ళంతా కూడా సార్ నామ ఏడీ సంబంధిత ఏడీకు సంబంధించిన ఆయన కూడా అన్ని విషయంలో ఇబ్బంది చేస్తున్నారు. మేము ఇలా ఇబ్బందులు చేస్తే మా వృత్తిని కూడా సమర్థవంతంగా నిర్వర్తించలేము. ఏడీ సార్ జూన్ రెండు వేల ఇరవై మూడులో ఏడీని జాయిన్ అయ్యారు, వచ్చిన పంచలు కూడా సంతకం చేయడానికి కూడా ఇబ్బంది చేస్తున్నారు. ఆఫీస్కి వస్తే ఇంటికి రండి, ఇంటికి వస్తే ఆఫీస్కి రమ్మని ఇలా ముప్పు తిప్పలు పెడతానట. అరే మంచిగా చదువుకొని కష్టపడి మంచి మంచి మార్కులు సంపాదించి ఇక్కడ ఉద్యోగానికి వస్తే వాళ్ళకు కన్నీళ్ళు మిగులుస్తావా, వాళ్ళని ఇబ్బందులు పెడతావా? ఏం పాపం ముట్ట మూట కట్టుకుంటావా నేను? సరే ఓకే, కానీ నీ వల్ల ఏం జరుగుతుంది ఇక్కడ? ఇబ్బందులు పడతాను ఏఈలు. వాళ్ళకు నిజంగా చెప్పాలంటే ఒక ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు ఇరవై మూడు అనుకో, నిజంగా చెప్పాలంటే ఒక రకంగా చిన్నోళ్ళు వాళ్ళు. నువ్వే వాళ్ళు ఏం చేయాలి, నీ దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి. ఇంకా రానున్న రోజులలో మంచి పేరు చేసుకుంటే ఆ బాబు నువ్వు ఎక్కడ పనిచేసినావు అంటే ఫలానా ఏడీ సార్ దగ్గర పనిచేసిన అంటే అరే ఈ సారు వండర్ఫుల్ రబాయ్ అని అనుకునేటట్టు వాళ్ళు చేయాలి. నువ్వు చేసుకోవాలి అక్కడ. కానీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఏం లేదు. అక్రమంగా దండుకునుడు, రైతుల దగ్గర నుంచి పైసలు దోపుడు, అధికారుల నుంచి కూడా పైసలు దోపుడు, అధికారులు ఇబ్బంది పెట్టుడు, ఇవన్నీ ఎందుకు మరి? సరే నువ్వేమైనా ఉంటే నువ్వు నువ్వు కాంట్రాక్టర్లు చూసుకోవాలి. నువ్వు ఏఈలను ఇబ్బంది పెట్టుడు ఎక్కడిది, ఏఈలు వాళ్ళని అనుడు ఎక్కడిది? నువ్వేమైనా ఉంటే నాకు ఇంత కాదు నాకు ఇంత కమిషన్ ఇవ్వాలని నువ్వు చూసుకో. కానీ ఏఈలను ఎందుకు ఇబ్బంది పెడతాను? అందులో పాటు రైతులను కూడా ఇబ్బంది పెడతాను. నీకేమన్నా అది ఇది ఉంటే తప్పకుండా రైతులకు సంబంధించి న్యాయం చేయి. కింది స్థాయి ఉద్యోగులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? వాళ్ళంతా కూడా పంటలు ఇప్పుడు నీరు లేక ఉన్నారు. నువ్వు రా, నిన్ను తీసుకొని పోతా, నువ్వు రా, నువ్వు రావే, నువ్వు నేను పక్కా తీసుకొని పోతా, నీ అధికారులతోటి కూడా నేను మాట్లాడిస్తా. ఇప్పుడు ఎవరైతే నువ్వు కమలాపూర్కు సంబంధించి ఆ యొక్క ఏని సస్పెండ్ చేసినావు, ఏం చేసినావు, కానీ అతని దగ్గరికి పోను పా నేను. అతను ఎంత బాధపడుతున్నాడు అతను కాదు, అతను పోవడం వల్ల రైతులు కూడా ఏడిసినట్నే, రైతులు కూడా ఇబ్బంది పడ్డట్టు నీకు కొంచెమన్నా అది అనిపిస్తలేదా?
కొంచెమైనా ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. నేను మంచిగా చేస్తానంటే మరి ఏసీబీకి ఎందుకు ఎక్కుతావు? ఏసీబీ మళ్ళీ తర్వాత నువ్వు మంచిగా అయితే ఇవన్నీ ఎందుకు వస్తాయి కంప్లైంట్స్? సీఎండీకి ఇచ్చిళ్ళు, మీ సంబంధిత మీ ఎస్సీకి ఇచ్చిళ్ళు, అందరికి ఇచ్చిళ్ళు. ఇవన్నీ ఎవిడెన్స్ లేవు, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడతాం. ఇవి పేపర్లు తప్పకుండా మీరు మాట్లాడి ఏదో మనం ఏదో మాట్లాడినామంటే నిన్ను ప్రెస్ మీట్ పెట్టించింది నీ వెనుక ఉన్నటువంటి నాయకులు. అరే బాబు మమ్మల్ని ఇరికేయకురా, నువ్వు ఏదో ఒకటి చెప్పుకోరా బాయ్, మాకు మాకు వాళ్ళతో సంబంధం లేదని చెప్పుకోరా అంటే నువ్వు వచ్చినట్టున్నది అక్కడ. నువ్వే కనుక మంచివి అయితే నీ గురించి ఇన్ని ఇన్ని ఫిర్యాదులు ఎందుకు వస్తాయి? అంతే కదా, ఒకసారి ఆలోచించాలి కదా మనం అనేటప్పుడు. ఒకసారి నువ్వు ఒక వే ఒక ఏళ్ళు నువ్వు ఇట్లా చూపిస్తే నీ నాలుగేళ్ళు నీకు రివర్స్ కొడితే నీకు కనిపించదా? అవునా కదా? ఎవరైనా కూడా నువ్వు ఉంటే నువ్వు కాంట్రాక్ట్ నువ్వు చూసుకోవా. అక్కడ చిన్న మొన్నటికి మొన్న వచ్చినటువంటి కొత్తగా ఫ్రెషర్స్ వాళ్ళు ప్రొబిషన్ ప్రొబిషన్ పీరియడ్ కూడా వాళ్ళు కానిటువంటి వాళ్ళని ఇబ్బంది గురి చేస్తే ఎట్లా? ఆ కమలాపూర్ సెక్షన్కి సంబంధించి ఇంకా కూడా సబ్ ఇంజనీర్ వాళ్ళ పోస్ట్ తీసుకోమంటే ఇప్పటికి కూడా ఆయనే భయపడుతున్నాడట. ఎందుకంటే నువ్వు మంచి నువ్వు పనిచేస్తే ఆ కమలాపూర్ సెక్షన్ సంబంధించి కొన్ని రోజులు అవుతుందట, ఇప్పటికీ కూడా దాన్ని ఛార్జీ తీసుకున్నటువంటి నాదుడే లేడు. ఎందుకంటే ఈ సార్ ఉన్నాడు, ఈ సార్ ఉంటే ఒక్కొక్కరికి ఇబ్బందులే. ఇంకా మీరు ఏమనుకుంటే అదే. కాబట్టి ఇలాంటి నాయకులను, ఇలాంటి అధికారులను ప్రోత్సహిస్తున్న నాయకులారా మీకే, ఇలాంటి అధికారులను ప్రోత్సహిస్తే నిజంగా మీకు కూడా బ్యాడ్ డేస్ వస్తాయి. ఇలాంటి అధికారులను ఏదో మేము బయట ఉన్నాం, ఏదో మామూలుగా ఇట్లా జరుగుతుంటే ఎందుకు ఇంకా స్పందిస్తలేరు ఇంత జరుగుతున్నా కూడా? మీరు రండి, మీరు రండి, ఇతను మంచోడైతే, ఇతడు నిజంగా మంచి మంచి మంచిగా సర్వీస్ని ఇస్తే నిజంగా రైతులు ఎందుకంటే కంప్లైంట్ చేస్తారు? ఒక రైతు అనేటోడు తన పనిని నిమగ్నమై ఉంటాడు తప్పించి ఇలా అవాకులు చెవాకులు చేస్తుండడు. పంటలకు నీరు లేక ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు కారణం? ఇలాంటి అధికారుల వల్ల పంటలకు నీరు అందక పంటలు చీడబట్టిపోయి, అదేవిధంగా పంటలు ఎండిపోయి పంటలు నష్టమైతే కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. అధికారుల తీరు మారితే రైతుల ఆత్మహత్యలు కూడా మారుతుంది. నిజంగా ఇలాంటి అధికారుల వల్ల కూడా రైతులంతా కూడా సతమతం అవుతున్నారు, వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు రండి, నువ్వు మంచోడు అని చెప్తున్నారు కదా, నేను తీసుకపోతా మీ eturunagaram సంబంధించి సబ్ డివిజన్ పడుతున్నటువంటి రైతులందరి దగ్గర తీసుకుపోతా, వాళ్ళు నిజంగా మా ఏడీఎస్ఆర్తో పొరపాటు లేదు అని వాళ్ళు నిరూపిస్తే మేము దేనికంటే దానికి సిద్ధం. ఇప్పటికీ కూడా ఎవరైతే ఉన్నారో అధికారులతో కూడా మేము నిరూపిస్తాం. మీరు బయట ఉండండి, మేము వాళ్ళతో కంపల్సరీ ఏంటిదని బయటకు పిలిపించి మేము ఇంకొకరిని అడిగించే ప్రయత్నం చేస్తాం. ఏదో ఉంది కదా మాట్లాడు, మేము ఏది మాట్లాడితే కరెక్ట్ అంటే నడుస్తుందా? పక్కన ఉంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారని మేము తెలియజేస్తున్నాం.
ఇట్లా బురద వేయలే ప్రయత్నం చేస్తున్నా నువ్వు అంటున్నావు. అంటే ఏదైనా ఉంటే కంపల్సరీ పకడ్బందీగా వార్తలే కదా రాసేది ఎవరైనా కూడా. కానీ ఇలా ఇది ఏదో రాజకీయం చేస్తున్నారు, రాజకీయం చేసేది ఎవరు కాదు, నువ్వే, నీకు నువ్వే రాజకీయం చేస్తున్నావు ఇక్కడ. ఇలాంటి రాజకీయం చేయడం నువ్వు మానుకో. ఏదో రాజకీయం చేస్తున్నారు అది నువ్వు అంటున్నావు అట, ఎవరు రాజకీయం చేస్తలేరు ఇక్కడ. నీకు నువ్వే నీకు నువ్వే రాజకీయం చేస్తాను. ఇప్పటికైనా రైతుల పక్షాన మంచిగా ఉండు. అదేవిధంగా ఇతని పైన ఎవరైతే ఉన్నారో ఎంక్వైరీ కమిటీ ఇంకా కూడా విచారణ చేయండి. చేసి ఇతను మంచోడైతే ఓకే, ఇతను నిజంగా ఇబ్బందులు పెడుతున్నాడంటే తప్పకుండా ఎంక్వైరీ టీం ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇతని నాయకు ఇతని ఈ అధికారి వెనుక ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నా సరే ఇలాంటి నాయకులను ప్రోత్సహించకండి బాబు. మీరు మారండి, ఈ పాలనను మార్చుకోండి, రైతులకు కొంచెం వాళ్ళు బతికేలా మీరు ప్రోత్సహించండి. మీ స్వార్థ లాభాల కోసము, మీ స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, మీ మా మన ప్రయోజనాల కోసం మీరు పాటుపడండి. చూద్దాం మరి ఏడీకి సంబంధించి ఇంకా కూడా మరిన్ని వార్తలను కూడా మనం ప్రచురించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఆ డాటా అంతా కూడా మన దగ్గర అయితే ఉన్నది. తప్పనిసరిగా దీనిపైన కూడా ఉన్నతాధికారులు స్పందించాలి. స్పందించి ఇలాంటి అధికారులకు ఇలాంటి అధికారుల వల్ల నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు పడుతున్నారా లేదా అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకోండి. మీరు అవసరం అనుకుంటే తెలియకుండా రండి, తెలియకుండా వచ్చి ఈయన గురించి తెలుసుకోండి. తెలుసుకున్నాక ఏం చర్యలు తీసుకుంటానో అది మీ ఇష్టం. సో ఇప్పటికైనా నాయకులారా మంచోళ్ళకు సహాయం చేయండి, మంచి అధికారులకు వెన్నుదన్నుగా ఉండండి, కానీ ఇలా ఇబ్బందులు పెట్టే అధికారులకు కాదు. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.